ఒక షూనేమీయురాలు, ఒక స్త్రీ తన భర్తతో ఏమని చెప్తుంది? అయ్యా నాకు ఒక ఆలోచన వచ్చింది, నాకేమొచ్చింది? ఒక ఆలోచన వచ్చింది. మన ఇంటి దగ్గర దేవుని సేవకుడు వస్తున్నాడు కదా, ఈ దేవుని సేవకుడికి ఒక గృహం కట్టించాలి, ఈ దేవుని సేవకుడు నివసించడానికి వసతిని ఏర్పాటు చేయాలి, నాకు ఒక ఆలోచన వచ్చిందని చెప్పింది ఆమె? చెప్పలేదు. అలాగా ఆమె ఏం మాట్లాడుతుంది? మనము చూడండి ఒక మాట, మన యొద్దకు వచ్చుచున్నవాడు మనము అతని కొరకు మన యొద్దకు వచ్చినప్పుడు, అంటే వారిద్దరి మధ్య ఎంత ఏకాభిప్రాయం ఉందంటే ఆలోచన భార్యదైనా ఏం చెప్తుంది తెలుసా? కలిసి మనం ఏం చేద్దాం, దేవుని సేవకునికి ఒక గృహాన్ని మనము నిర్మిద్దాం. ఎటువంటి ఆశయాన్ని పెట్టుకున్నారంటే, ఎలీసా అనే ఒక దేవుని సేవకుడు ఆయా ప్రాంతాల్లో పరిచర్య నిమిత్తం తిరుగుతున్నప్పుడు ఇదిగో అతనికి భోజనాన్ని ఏర్పాటు కొరకు, అతనికి వసతి ఏర్పాటు కొరకు ఈ కుటుంబం ఏం చేసిందంటే ఒక గృహాన్నే కట్టించగలిగినటువంటి ఒక అద్భుతమైనటువంటి ఆధ్యాత్మిక ఆశయాన్ని పెట్టుకుంది. భార్యాభర్తలు ఇద్దరు ఏక మనసుతో, భార్యాభర్తలు ఇద్దరు ఏకాభిప్రాయంతో, భార్యాభర్తలు ఇద్దరు కలిసి ఒక దేవుని సేవకుడిని సేవించే, గౌరవించేటువంటి ఒక గృహాన్ని కట్టగలిగారు తెలుసా? ఇప్పుడు మీరు చెప్పండి, మీ జీవితాల్లో మీ భర్తతో కలిసి, మీ జీవితాల్లో మీ భార్యతో కలిసి మీరు ఎటువంటి ఆధ్యాత్మిక ఆశయాలను కలిగి ఇప్పటికే నెరవేర్చారు? ఏం నెరవేర్చారు? నీ కానుక నీదంటాడు, నా కానుక నా, ఇది నా ప్రేరేపణ అండి. నేను ప్రత్యేకంగా స్త్రీలు కొంచెం కానుకలు తెచ్చిస్తుంటారు. ఇది ఎవరి ప్రేరేపణ అంట? అది ఆమె ప్రేరేపణ. మరి ఈయన ప్రేరేపణ ఏంటి? ఈయన ప్రేరేపణ వేరే చోట ఉంటుంది. ఆ ప్రేరేపణకి మళ్ళీ మనం ఎక్స్ప్లెయిన్ చేయలేం. ఇప్పుడు ఎవరి ప్రేరేపణలు వాళ్ళైపోయి, నువ్వు ఏ పనైనా దేవుని కొరకు చేస్తున్నప్పుడు ఒక భార్యగా నువ్వేం చేయాలి తెలుసా? తన పెనిమిటి దగ్గరికి వెళ్ళి, అయ్యా ఈ పని చేద్దాం అనుకుంటున్నాం, ఈ పని మనం కలిసి చేస్తే ఎంత బాగుంటుంది. వారిని ఏకాభిప్రాయంలోనికి తీసుకొచ్చే బాధ్యత నీది. నీ భర్త నువ్వు లోపరుచుకోలేనప్పుడు, నీ భార్య నువ్వు లోపరుచుకోలేనప్పుడు ఇంకేం చేయాలి? ఎవరేం చేస్తారు? ఎవరు కూడా ఏమీ చేయలేరు. ఆ బాధ్యత నీదే. తన పెనిమిటికి ఎలాంటి గౌరవాన్ని ఇచ్చిందనంటే నేను చేసేసాను అనే పేరు తెచ్చుకోలేదు, కానీ అయ్యా మనం కలిసి మనం గృహాన్ని నిర్మిద్దాం. ఇప్పుడు దేవుడు ఆశీర్వదించినప్పుడు బిడ్డను వాళ్ళు పొందుకున్నారు. ఇప్పుడు ఇద్దరికి ఆనందమా, ఒకరికి ఆనందమా? వారి ఇద్దరికి కూడా ఆనందం. అంటే ఆధ్యాత్మికంగా వాళ్ళు పెట్టుకున్న ఆశయం మీరు చూడండి. ఆధ్యాత్మికంగా ఏదో ఒకటి సాధించాలి, ఏదో ఒకటి చేయాలని తపన కుటుంబానికి ఉంది. ఈరోజు ఎన్ని కుటుంబాలకు ఉన్నాయి అలాగా? ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒకటి దేవుని సువార్త నిమిత్తము, దేవుని సేవకుల నిమిత్తము, దేవుని సేవ నిమిత్తము, రక్షింపబడిన ఆత్మల నిమిత్తం, రక్షణ పొందని వారి నిమిత్తం నా కుటుంబం తరపున దేవుడు గుర్తించే అంతగా. దేవుడు ఎంతలా గుర్తించాడంటే కట్టించింది చిన్న గది అంట, నాకు రాయబడింది. ఏం గదంట? చిన్న గది. మీ అంత బిల్డింగ్ కూడా ఉండదేమో ఆమె కట్టించింది.
మీ బాత్రూమ్ సైజ్ అయినా ఉంటుందో ఉండదో నాకు తెలియదేమో. కట్టించింది చాలా చిన్న గది, కానీ 66 పుస్తకాలలో రికార్డు చేయబడింది. 66 పుస్తకాలలో దేవుడు రాసి మానవ కోటికి అందించాడంటే ఆ చిన్న గది మీద దేవుని యొక్క మనసు ఎంత ఆనందపడి రికార్డు చేసుకున్నాడు దేవుడు. శూనేమీయురాలు చేసినటువంటి ఒక పని తన భర్తతో కలిసి చేసినటువంటి పనికి రాయించాడు. రాయించిన తర్వాత ఈరోజు మన ముందు ఆ ఛాలెంజ్ విసురుతా ఉన్నాడు. మా కుటుంబం ఏకాభిప్రాయంతో దేవుని సేవ కొరకు కొన్ని ఆశయాలను పెట్టుకోవాలి.